సుమారు 6 దశాబ్దాలుగా ఐరన్ వ్యాపారంలో ప్రముఖంగా రాణించిన ఐరన్ మర్చెంట్ ప్రొప్రైటర్ పబ్బ పుల్లయ్య శుక్రవారం తెల్లవారుజామున మృతి చెందారు.
గత కొన్ని నెలలుగా అస్వస్థతతో ఉన్న పుల్లయ్య శుక్రవారం తుది శ్వాస విడిచారు. ఒకనాటి జనగామ తాలూకా కేంద్రంలోని వ్యాపార కుటుంబాలలో డిగ్రీ పట్టా పొందిన తొలి యువకుడు పబ్బా పుల్లయ్య. దివంగత వ్యాపారవేత్తకు 5 కుమారులు, ఒక కూతురు ఉన్నారు. జనగామలో జరిగిన సామాజిక, ఆధ్యాత్మిక సేవా రంగాలకు ఎవరు సారథ్యం వహించినా తన వంతు సహకారాన్ని అందించి ప్రోత్సహించిన దాత మరణానంతరం కూడా తన నేత్రాలను లయన్స్ నేత్రదానం విభాగం చైర్మన్ గంగిశెట్టి ప్రమోద్ కుమార్ ప్రేరణతో దానం చేశారు. పబ్బ పుల్లయ్య మృతి పట్ల పట్టణంలోని వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు వారి గృహం సందర్శించి నివాళులర్పించారు. ఓదార్పు పలికిన ప్రముఖులలో పూర్వ జిల్లా గవర్నర్లు doctor D Lavakumar Reddy, senior journalist Kanna Parasuramulu, Kasam Anjaiah, ఉదయమే పరీక్ష చేసి మృతివార్త ప్రకటించిన కల్నల్ డాక్టర్ మాచర్ల భిక్షపతి, రవీందర్, అల్లాడి ప్రభాకర్, జైన రమేష్, ఐతా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.